Hi friends, good morning అందరికీ. Welcome to Pawan vlogs. Hi friends, good morning అందరికీ. Welcome to Pawan vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటిదంటే మహారాష్ట్రలో అడవి ప్రాంతం ఎలా ఉందో చూపిస్తా చూడండి. వర్షాకాలం వల్ల అడవి మస్తు పచ్చగా అయింది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. అడవి వచ్చేసి సూపర్ ఏరియా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో వ్యూ మస్తు ఉంది ఫ్రెండ్స్. వ్యూ పాయింట్ ఇటువంటి ఏరియాకి రావాలి ఫ్రెండ్స్ మనం చూడడానికి. సూపర్ ఏరియా ఉంది ఫ్రెండ్స్. అక్కడ అడవి, పిచ్చుకల చప్పుడు, పిట్టల చప్పుడు, పక్షుల చప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో పక్షుల చప్పుడు. మొత్తం water, super area friends. Friends ఎలా ఉందో అడవి. వర్షం వచ్చినప్పుడు నదులు వాటర్ ఇలా పోతాయి ఫ్రెండ్స్. ఇటువంటి ఏరియా అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ అడవి ప్రాంతం ఇక్కడ మహారాష్ట్రలో. చూడండి ఫ్రెండ్స్, వర్షం కారణంగా వస్తున్న నది, గుట్టల నుంచి వస్తాయి ఫ్రెండ్స్ ఈ వాటర్. వర్షం వాటర్ వల్లనే వీళ్ళు పంటలు అనేవి పండిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో అడవి ప్రాంతం, సూపర్ ఏరియా ఫ్రెండ్స్. అడవిలో వచ్చేసి ఇవన్నీ ఔషధ గుణాల చెట్లు. ఇది వచ్చేసి తమలపాకు ఫ్రెండ్స్. అడవిలో చూడండి తమలపాకు ఎలా ఉందో, పాన్ కడతారు దీంతో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో తమలపాకు. ఇవంతా అడవి ప్రాంతం ఫ్రెండ్స్. ఇక్కడ ఔషధ గుణాలు కలిగిన ఎన్నో చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. పండ్ల చెట్లు, ఔషధ గుణాల చెట్లు సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇప్ప చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఇప్ప చెట్టు. ఏరియా మాత్రం హైలైట్ ఉంది ఫ్రెండ్స్. ఈ అడవిలో పులులు, జింకలు, సింహాలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. పొద్దున్నాక ఇక్కడ ఇవి అనేవి రావు, రాత్రి అయితే ఇక్కడ సంచరిస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఏరియా, అడవి ప్రాంతం. మనం అడవిలో నడిచేటప్పుడు కింది చూసుకొని నడవాలి ఫ్రెండ్స్. పాములు కానీ తేళ్ళు కానీ ఇతర విషపూరితమైన ఏవైనా ఉండొచ్చు. సూపర్ ఏరియా ఫ్రెండ్స్. నాకైతే ఇళ్ళ నుంచి పోబుద్ది అట్లే, ఏరియా అంత మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మహారాష్ట్రలోని గడ్చిరోలి డిస్టిక్.
మీకు రోడ్డు చూపిస్తా చూడండి. ఈ అడవిలో రోడ్డు ఇది. అడవి ప్రాంతం ఇదంతా. ఇవంతా వాటర్ దీని మించి పోతాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి చిన్న బ్రిడ్జి. ఫుల్ వర్షం వచ్చినప్పుడు దీని మించి వాటర్ అనేవి పోతాయి. సూపర్ ఏరియా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇవన్నీ సహజంగా ఏర్పడిన అడవి ఫ్రెండ్స్ ఇది. సహజంగా ఏర్పడింది ఈ అడవి ప్రాంతం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఏరియా మొత్తం. టేకు చెట్టు, ఇది వచ్చేసి ఇప్ప చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఇప్ప చెట్టు సేకరించి ఇప్ప పువ్వు సేకరిస్తారు. అడవి అనేది వీళ్ళకు బాగా తోడ్పడుతుంది ఫ్రెండ్స్, గిరిజన ప్రజలకు. వంట చెరుకుకు ఉపయోగిస్తారు కట్టెలు, ఇల్లు కట్టుకోవడానికి కట్టెలు. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ అడవి, సూపర్ ఏరియా. ఇటు చెట్టు వెరైటీ ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఈ చెట్టు అడవి అడవిలోకి వస్తే పోబుద్దే కావట్లేదు, అంత బాగుంది. గ్రీన్ ఏరియా మొత్తం, సూపర్ ఏరియా. ఇది వచ్చేసి బీడాకు చెట్టు. ఈ ఆకుతోటి బీడాకు అనేది తయారవుతుంది. అన్ని చూపించాలంటే బొచ్చడి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ అడవిలో.
ఇక్కడ నుంచి నది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. ఇది వచ్చేసి మహారాష్ట్ర అడవి. Okay friends, bye.